స్విచ్ బోర్డు ఉన్నాయి చూసుకుంటారు. కింద ఒక ఉన్నాయి.
వీడు కొంత ఎస్ఐ కొంతమంది ఇటు రావాలి. మీ ఇద్దరు ఇటు వచ్చి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసుకున్నది మెయిన్ ఉద్దేశం మన డాక్టర్ బిఆర్ సాహెబ్ అంబేద్కర్ గారి జిల్లాలో వెల్ల గ్రామంలో మొన్న 4వ తారీఖు నైట్, అంటే ఆ రోజు రంగా గారి జయంతి వేడుకలు జరిగినాయి. అయినా వాడిని తెల్లారగట్ల అంటే కనుక ఎర్లీ అవర్స్ ఆఫ్ 5th మాట. ఆ రోజు నైట్ ఈ వెల్ల గ్రామంలో ఒక 5 వ్యక్తులు, అంటే మొదటి వ్యక్తి పేరు అయితే అతను జునైల్ కాబట్టి అతని పేరు చెప్పడం అన్నది జునైల్ కాబట్టి సిసిఎల్ అని అంటాం. తర్వాత యర్రంశెట్టి త్రిమూర్తులు ఎలియాస్ తరుణ్ అని చెప్పేసి అతను, తర్వాత చిక్కాల వీరమణి కంట ఎలియాస్ మణి, తర్వాత వేపూరి వీర వెంకట సత్యనారాయణ ఎలియాస్ నాని, ఈత రామచంద్రుడు ఎలియాస్ రాము ఎలియాస్ చిన్ని, వీళ్ళందరూ కూడా ఈ వెల్ల గ్రామానికి చెందిన ఒక పీర్ గ్రూప్కి సంబంధించిన వ్యక్తులు. వీళ్ళంతా కూడా ఆగ్రో ట్రాక్టర్స్ ఏదైతే వరి కోత యంత్రాలు అయితే ఉన్నాయో వాటికి నడిపే వాళ్ళు వీళ్ళంతా నడుపుతూ ఉంటారు. ఈ విధంగా ఒకరికొకళ్ళ పరిచయం. ఇందులో మెయిన్ అతను ఏదైతే మనం సిసిఎల్ఏ అన్నామో అతను కూడా ఇందులో సభ్యుడే. అతని పేరైతే కొంచెం చట్ట ప్రకారం వెల్లడించడం కుదరదు కాబట్టి వీళ్ళందరూ కలిసి ఆ రోజు పార్టీ అరేంజ్ చేసుకున్నారు. ఆ పార్టీ అయిపోయిన తర్వాత ఇందులో ఎవరైతే ఈ చిక్కాల వీరమణికంఠ ఎలియాస్ మణి అని చెప్పామో, అలాగే వేపూరి వెంకట సత్యనారాయణ ఎలియాస్ నాని, వీళ్ళిద్దరూ కూడా ఏమన్నారంటే ఆ మాటల్లో ఇక్కడ మన వీళ్ళిల్లు, ఈ మణి అన్న అతని ఇల్లు మన అంబేద్కర్ గారి, తర్వాత మా బాబు జగజీవన్ రావు గారి విగ్రహాలు ఏదైతే ఉన్నాయో ఆ జగనన్న కాలనీ దగ్గర ఇతని ఇల్లు. అదేవిధంగా ఈ రెండో అతను నేను చెప్పిన ఈ వేపూరి వీర వెంకట సత్యనారాయణ ఎలియాస్ నాని వాళ్ళ బ్రదర్ ఇల్లు కూడా ఆ కాలనీలోనే, ఈ జగనన్న కాలనీలో ఉంటుంది. వీళ్ళిద్దరూ వెళ్ళేటప్పుడు అస్తమానం మనకి ఎంట్రన్స్లో ఇది ఉండటం వల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇది తీసేస్తే కనుక, ఈ విగ్రహాలు పడగొట్టేస్తే కనుక ఇదంతా కూడా కాలనీకి వెళ్ళటానికి కొంచెం అనుకూలంగా ఉంటుందన్న ఉద్దేశంతో వీళ్ళు ఒక ప్రొవోక్ చేశారు. ఈ ప్రొవోక్ చేసిన వెంటనే మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దీనికి ఆమోద ముద్ర చెప్పారు. ఆమోద ముద్ర చెప్పిన తర్వాత ఈ సిసిఎల్ఏ అన్న అబ్బాయి కొంచెం లీడ్ తీసుకున్నాడు. లీడ్ తీసుకున్న తర్వాత ఈ తరుణ్, యర్రంశెట్టి తరుణ్ బైక్ మీద అక్కడ ఒక గుణపం ఉంటే కనుక ఆ గుణపం తీసుకుని వెళ్ళి వీళ్ళిద్దరూ బయలుదేరారు. తర్వాత ఈ మణి అన్న అతను, నాని అన్న అతను, చిన్న అన్న అతను, వీళ్ళ ముగ్గురు కూడా అక్కడ కాపలాగా ఉన్నారన్నమాట. ఈ విగ్రహం దగ్గర చుట్టుపక్కల కాపలాగా ఉండేటప్పుడు ఈ సిసిఎల్ఏ మొదటి హిట్ ఇచ్చాడు. గుణపంతో ఎప్పుడైతే ఇచ్చాడో ఆ అంబేద్కర్ గారి విగ్రహం అది నేల కొరిగిపోయింది. ఆ టైంలో శబ్దం రావటం, ఇతను సెల్ ఫోన్ వేసి అదంతా కూడా లైటింగ్లో చూపిస్తున్నాడు. ఎవరు ఈ తరుణ్ అన్న అతను. ఎప్పుడైతే శబ్దం వచ్చిందో కుక్కలు అరిసినాయి. కుక్కలు అరిసేటప్పటికి వీళ్ళు సెకండ్ అటెంప్ట్ ఏదైతే బాబు జగజీవన్ రావు గారి విగ్రహం ఉందో ఆ విగ్రహాన్ని అటెంప్ట్ చేయడానికి అలికిడి వచ్చేటప్పటికల్లా మళ్ళీ వీళ్ళందరూ కూడా అక్కడి నుంచి వెంటనే విత్డ్రా అయిపోయారు. విత్డ్రా అయిపోయిన తర్వాత వీళ్ళు వీళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఫోనుల్లో ఒకరికొకరు అర్ధరాత్రి అంతా మాట్లాడుకుని ఉండడం జరిగింది. తర్వాత మనకి ఉదయం ఎప్పుడైతే ఆ కమిటీ మెంబర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఇలాగ విగ్రహాలు ధ్వంసం చేశారని చెప్పేసి. దాని మీద ఇనిషియల్గా 2 సెక్షన్స్ తోటి మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. 196 BNS అన్నది ఒకటిని, తర్వాత 324 క్లాస్ 4 BNS అని చెప్పేసి ఆ సెక్షన్స్ మీద ఇనీషియల్గా గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని వెంటనే మా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం మొత్తం మా సబ్ డివిజన్లో ఉన్న ఎస్ఐలు, సిఐలు అందరూ కూడా అక్కడికి నేరస్థలాన్ని పరిశీలించడం, అక్కడికి ఈ డాగ్ స్క్వాడ్ కానీ లేకపోతే ఫింగర్ ప్రింట్స్ ఎక్స్పర్ట్స్ కానీ క్లూస్ టీమ్ని కానీ ఇలాగ వివిధ బృందాల కింద తీసుకురావటం, వెంటనే అక్కడ ప్రతి ఉన్న నేరస్థలాన్ని కూలంకషంగా మేము శోధించి అక్కడ వేలుముద్రలు సంపాదించడం, అదేవిధంగా ఆ డాగ్ ఏదైతే ఉందో ఆ డాగ్ కూడా అనుమానితుల ఇళ్ళన్నీ కూడా మనం ట్రాక్ చేయటం అవన్నీ కూడా చేయటం జరిగింది. ఇమీడియట్గా రషప్ అవటం వల్ల సాక్ష్యాలు ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ కేసు ఛేదించగలిగామంటే కేవలం సాక్ష్యాధారాలు, సాంకేతిక పరిజ్ఞానం ఈ రెండిట్లో ఉపయోగించుకునే మేము వెళ్ళాం. ఎందుకంటే ఇక అర్ధరాత్రి జరిగింది, ఎక్కడా కూడా మనకి డైరెక్ట్ I witness లేవు. ఇది ఒక ఛాలెంజింగ్ సంబంధించిన కేసు, భావోద్వేగాలతో ముడిపడిన ఉన్న కేసు కాబట్టి సున్నితంగా ఉంటుంది. కాబట్టి అన్నీ కూడా మరి కమ్యూనిటీ పీపుల్ అందరూ కూడా వాళ్ళు వచ్చి ఇలాగే జరగటం ఏంటని చెప్పేసి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క మనోభావాలన్నీ కూడా వ్యక్తపరచడం జరిగింది. ఈ కేసులో ఇమీడియట్గా మేము దీన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకుని మా ఉన్నతాధికారుల ఆదేశాల ప్రకారం, అలాగే గవర్నమెంట్ కూడా దీన్ని ఛాలెంజింగ్గా తీసుకుని ఎట్టి పరిస్థితుల్లో ఈ నేరం చేసిన నేరస్తులను ఎవరిని కూడా మీరు ఇమీడియట్గా చట్టాన్ని చేతుల్లోకి మీరు అప్పచెప్పాలి, విత్ క్రిమినల్ని క్రైమ్కి కనెక్ట్ చేయాలి అని చెప్పేసి మాకు పైనుంచి కూడా గవర్నమెంట్ నుంచి కానీ మా ఉన్నతాధికారుల దగ్గర నుంచి కూడా రావడంతో డిఫరెంట్ డిఫరెంట్ బృందాలుగా మేము విడిపోవడం జరిగింది. సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని వీళ్ళందరినీ కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా నేరాన్ని ఒప్పుకుంటాం అన్నది జరిగింది. ఎలా చేశారు ఏంటన్నది సీన్ని రీకన్స్ట్రక్షన్స్ కూడా చేసాం. మాకు అన్నీ కూడా 100% మాకున్న సాంకేతిక పరిజ్ఞానంతో వాళ్ళు చెప్పిన విషయాలు సీన్ రీకన్స్ట్రక్షన్లో అవన్నీ కూడా 100% మ్యాచ్ అవటం వల్ల వీరు అగ్రకులాలకు చెందిన వ్యక్తులు కాబట్టి వెంటనే కొన్ని సెక్షన్స్ కూడా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన సెక్షన్స్ కూడా ఇమీడియట్గా అవి యాడ్ చేయడం జరిగింది. సెక్షన్ 3(1)(t) అంటే ఎవరైతే కనుక ఎస్టీమ్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క విగ్రహాలు డ్యామేజ్ చేస్తే కనుక దానికోసం, అలాగే వీళ్ళ యొక్క కాన్స్పిరెన్సీ ఒక కుట్రలాగా వీళ్ళందరూ కలిసి చేశారు కాబట్టి ఈ కుట్ర ఏదైతే ఉందో దాన్ని 125 క్రిమినల్ కాన్స్పిరసీ అంటారు. ఆ క్రిమినల్ కాన్స్పిరసీ అనే సెక్షన్ కూడా దీంట్లో వేయటం జరిగింది. జనరల్గా ఏంటంటే ఈ కేసులో సింపుల్ సెక్షన్స్ తోటే వేయటం జరిగింది కాబట్టి ఈ ఎప్పుడైతే ఈ క్రిమినల్ కాన్స్పిరసీ సెక్షన్ మేము ఉపయోగించడం జరిగిందో ఆటోమేటిక్గా షెడ్యూల్డ్ అఫెన్స్లో కింద రావటం, అలాగే సెక్షన్ 3(2) క్లాస్ 5A కానీ ఎస్సీ సెక్షన్ అది కూడా అట్రాక్ట్ అవడం అన్నది జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ప్రాపర్ సెక్షన్స్ పెట్టుకుంటాం. వీళ్ళన్నీ కూడా మరి ఈ ఎస్సీ ఎస్టీ కేసు అంటే కనుక అది డిఎస్పి క్యాడర్ అధికారి దర్యాప్తు చేస్తారు కాబట్టి ఆ దర్యాప్తు అన్నీ కూడా న్యాయస్థానం ముందు ఇప్పుడు వీళ్ళందరినీ మేము ఏదైతే కనుక సాక్ష్యాలు క్రోడీకరించామో ఈ digital evidence, scientific evidence, oral evidence, documentary evidence అన్నీ కూడా మేము ఇవన్నీ కూడా మేళవించి ఇవన్నీ కూడా మేము ఇప్పుడు న్యాయస్థానం ముందు వీళ్ళందరినీ ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అన్నీ కూడా పొటెన్షియల్ సెక్షన్స్ వేయడం జరిగింది. ఇంకొకసారి ఇటువంటి నేరం ఎవరైనా చేయటానికి వాళ్ళకి అటువంటి ఆలోచన కూడా రాకుండా ఉండాలనే ఉద్దేశంతో పొటెన్షియల్ సెక్షన్స్ వేయటం జరిగింది. ఇందులో ఇంకొకటి ఏంటంటే కనుక నేరస్తులకు ఎవరైనా సహకరించినా సరే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపేక్షించమనేది ఒక మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఇందులో ఒకతను సిరిగినీడి దుర్గా ప్రసాద్ ఎలియాస్ డిపి, ఇతను ఈ నేరస్తుల్ని మీరు ఊళ్ళో గొడవల కింద ఉన్నాయి, పోలీసు కుక్కలు తిరుగుతున్నాయి, పోలీసులందరూ కూడా జల్లెడ పడుతున్నారు, పికెట్లు ఉన్నాయి, కాబట్టి మీరు ఇక్కడ వస్తే మటుకి చాలా ఇబ్బందులు పడతారని చెప్పేసి అతని నేరస్తుల్ని ఇక్కడి నుంచి ఆ ఊరు నుంచి పంపించడం జరిగింది. ఎవరికైతే సాక్ష్యాలు తెలుసో అవి పోలీసు వారికి చెప్పవలసిన పౌరుడిగా బాధ్యత ఉంది. కాబట్టి అతని బాధ్యతారాహిత్యంతో వాళ్ళని వెళ్ళిపోమని చెప్పడం వల్ల ఇంకా ఈ 2-3 రోజులు లేట్ అయింది. లేకపోతే ఇంకా ముందే ఈ కేసుని మేము క్రాక్ చేద్దాం, ఛేదిద్దాం. కాబట్టి అతను మాకు దర్యాప్తుకి కానీ అది సహకరించలేదు. కాబట్టి ఇతని మీద 203 IPC అంటే ఇప్పుడు 240 IPC అంటే giving false information respecting an offence committed, ఈ BNS ప్రకారం 240. కాబట్టి అతన్ని కూడా ఈ కేసులో ముద్దాయి కింద పెట్టి అతను కూడా న్యాయస్థానం మీద న్యాయస్థానానికి మనం అప్పచెప్తున్నాం. ఎందుకంటే ఎవరైనా సరే ముద్దాయిలకు సహకరిస్తే ఎటువంటి ఉంటుంది అన్నది ఇది ఒక క్లాసికల్ కేసు కింద దాన్ని కూడా మనం చేయటం, అదేవిధంగా అతను కూడా ఒప్పుకోవటం జరిగింది. అది కూడా సాక్ష్యాధారాలు సైంటిఫిక్గా కూడా మేము ప్రూవ్ చేయటం జరిగింది. కాబట్టి ఇక్కడ మా అందరికీ కూడా ఈ ఎవరైతే ఈ సంఘాలు ఉన్నారో పెద్దలు, ఆ కేడరు అందరూ కూడా మాకు దర్యాప్తుకి సహకరించి పోలీసు వారికి అడుగునడుగున మాకు సహాయక సహకారాలు అందించి దర్యాప్తుకి వాళ్ళు సహకరించడం బట్టి ఈ కేసును మనం ఎంత త్వరగా మనం ఛేదించడం అయింది. ముఖ్యంగా మన ప్రజలందరికీ చెప్పవలసింది ఏంటంటే కనుక ఎవరైనా సరే ఏ పని ఇటువంటి చేసిన చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు కానీ అసాంఘిక కార్యకలాపాలు కానీ ఇలాగా భావోద్వేగాలు రెచ్చగొట్టడం కానీ ఇలా విగ్రహాలు ధ్వంసం మనం చూసాం ఎర్రపోతవరంలో. ఇమీడియట్ గా కేసును ఛేదించడం జరిగింది సాక్ష్యాధారాలతోటి. న్యాయస్థానం కూడా ఆ ముద్దాయికి 21 రోజులు రిమాండ్ లో ఉండటం జరిగింది. ఇప్పుడు కూడా కండిషన్ బెయిల్ లో ఉన్నాడు. కాబట్టి ఎంత నేరస్తుడైనా సరే తాత్కాలికంగా తప్పించుకుంటాడేమో తప్ప శాశ్వతంగా తప్పించుకోడు. కాబట్టి ఇమీడియట్ గా ఎటువంటి కేసులు మేము ఛేదించగలుగుతున్నాం. ఇటువంటి ఎవరూ కూడా దయచేసి ఇటువంటి ఆలోచనలు కూడా చేయకండి. ఎవరో కూడా చట్టానికి అతీతులు కాదు, చట్టపరంగా మిమ్మల్ని శిక్షించవలసి వస్తుంది. అదేవిధంగా అవసరమైతే న్యాయస్థానంలో పెట్టి కఠినమైన శిక్షలతో పాటు రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేయటకే వెనకాడం. కాబట్టి అందరూ కూడా సహకరించాలని చెప్పేసి అందరూ కూడా మరి మీడియా మిత్రులు కూడా మాకు చక్కటి సహకారం అందించారు. ప్రింట్ మీడియా అయినా ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా మాకు ఈ కేసు త్వరితగతిన క్రాక్ చేయటానికి ఎవరైతే నిజంగా నేరం చేశారో వాళ్ళందరినీ కూడా మనం చట్టం ముందు నిలబెట్టకి మీ యొక్క సహకారాలన్నీ కూడా మేము తీసుకుంటాం. అందరికీ కూడా ఇవన్నీ కూడా మా సబ్ డివిజన్ ఆఫీసర్లు అందరూ కూడా అహోరాత్రులు కష్టపడి చేశారు. దానివల్ల మా ఉన్నతాధికారులు కూడా మా బృందాన్ని అభినందించడం జరిగింది. Thank you one and.